ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఒకటే రెండు రెండు జత, అదొకటి. ఎన్ని పళ్ళ కూడా అది? జర ఇట్లా అట్లా పట్టుకో కొంచెం దూరం. అవునండి అవునండి. ఆరు పళ్ళ కూడా. ఎటు సైడ్ పోతుంది? రెండు వైపులా పోతుందట. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ రైట్ సైడ్ పోతుందట. ఏ ఊరు మనది? నందికొట్కూరు. నందికొట్కూరు, కర్నూలు జిల్లానా? నంద్యాల జిల్లానట. ఏం రేట్ ఇప్పుడు ఇది? 85,000 చెప్తున్నారు, 85,000. అడిగిరు ఎవరన్నా? ఎట్లా అడిగిరు? 68,000 అడుగుతున్నారట ఫ్రెండ్స్. మరి ఫైనల్ ఎంత వస్తుందన్న మీరు? 80 వరకు అయితే ఇస్తారట. ఎవరికన్నా. హైట్ ఎంత ఉంటుంది ఇది? 59-60 మధ్య ఉంటుందంట. ఈ పేరు ఏం పేరు? చంద్రమౌళి అంట రైతు పేరు. నచ్చితే చంద్రమౌళిని కాంటాక్ట్ చేయండి సేల్ కాకుంటే. నెంబర్ చెప్పు సార్. 9989884879. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే నందికొట్కూరు, నంద్యాల జిల్లా, ఈయనని కాంటాక్ట్ చేయొచ్చు.